న్యాయం కోసం కలెక్టర్ ని ఆశ్రయించిన దంపతులు. నెల్లూరు జిల్లా రాపూరు మండలం పంగిలి గ్రామంలో అధికారులు మొండి వైఖరితో కలెక్టర్ ని ఆశ్రయించిన దేవళ్ల అంకయ్య, గౌరీ దంపతులు. వివరాల్లోకి వెళ్తే, రాపూరు మండలం పంగిలి గ్రామంలో అంకయ్య దంపతులకు గల 5 సెంట్ల భూమి విషయంలో కొంతమంది పెత్తందారులు అధికార బలంతో అంకయ్య దంపతులకు ఎటువంటి నోటీసులు అందించకుండానే ఎప్పటి నుంచో గృహ నిర్మాణ నిమిత్తం ఏర్పాటు చేసుకున్న మెటీరియల్ అయిన ఇటుక, కంకర, ఇసుక మరియు వరలను సుమారుగా 1.5 లక్ష విలువ గల మెటీరియల్ను జేసీబీతో అధికారులు మరియు పోలీసుల సమక్షంలో ధ్వంసం చేయడం జరిగిందని, ఇదేంటి అని ప్రశ్నించిన అంకయ్య, గౌరీ దంపతులకు స్పాట్లో ఉన్న ఎంపీడీఓ భవానమ్మ మాకేం తెలియదు, ఎమ్మెల్యేనే చేయమన్నారని చెప్పడం విడ్డూరంగా ఉందని, ఒక ప్రభుత్వ అధికారి ఇలా అన్యాయం అని తెలిసినా కూడా ఇలా సామాన్యుల పట్ల వ్యవహరించిన వైఖరి సరికాదని, దయచేసి మాకు న్యాయం చేయమని జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందచేయటం జరిగిందన్నారు.
అంకయ్య, రాపూర్ మండలం, పంగిలి, నెల్లూరు జిల్లా. మా కాలనీ 1984 సంవత్సరంలో 29 ఇల్లుగా సీలింగ్ ల్యాండ్లో నిర్మించడం జరిగింది. అప్పుడు ప్రభుత్వం 2.5 ఎకరా పేదవారి గృహాలు నిర్మించుకోవడానికి ఇచ్చింది. కానీ రాను రాను అది 10 ఎకరాల వరకు ఒక్కొక్కరు 20 నుండి 30 సెంట్ల వరకు, 60 సెంట్ల వరకు ఆక్రమించుకొని వాళ్ళ ఆధీనంలో ఉంచుకొని అనుభవిస్తున్నారు. ఇందులో భాగంగా నా ఇంటి సరిగా కూడా ఒక 5 సెంట్ల భూమి 40 సంవత్సరాలుగా మా ఆధీనంలో ఉంది. కానీ 2023 సంవత్సరంలో ఏఆర్ కానిస్టేబుల్ దేవల్ల వెంకటరమణయ్య, వారి కుటుంబ సభ్యులైనటువంటి దేవల్ల సుబ్బరాయుడు, దేవల్ల చిన్నయ్య ఆక్రమించడానికి ప్రయత్నించినారు. ఈ విషయమై నేను కోర్టును ఆశ్రయించడం జరిగింది. కానీ రాపూర్ ఎంపీడీఓ 7/8/2025 ఉదయం 10 గంటల సమయంలో రాపూర్ సిఐ, ఎస్ఐ, 20 మంది సిబ్బందితో కలిసి వచ్చి జేసీబీ ద్వారా నా ఆధీనంలో ఉన్న పొలంలోకి దౌర్జన్యంగా ప్రవేశించి అందులో ఉన్న గృహ నిర్మాణ సామగ్రి 1.5 లక్షలు విలువ చేసే సామగ్రిని ధ్వంసం చేసి అడ్డుకున్న నా భార్యను నిర్బంధించి సెల్ ఫోన్ లాక్కొని ప్రేక్షకురాలను చేసి ఫెన్సింగ్ లాగి నాకు అన్యాయం చేసిపోయి నాకు అన్యాయం చేసింది. ఈ విషయమై నేను ఎంపీడీఓ గారిని నిలదీయగా ఎమ్మెల్యే గారు చెప్పారు, నేను చేస్తున్నాను చేసుకో అని చెప్పి బెదిరింపు ధోరణితో అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కావున సంబంధిత అధికారులు స్పందించి విచారించి ఎంపీడీఓ గారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
కలెక్టర్ గారికి అర్జీ.
కలెక్టర్ గారికి ఈ దినం కలెక్టర్ గారికి ఈ విషయమై అర్జీ ఇవ్వడం జరిగింది. మేడం, స్థలం మీరు పోలీస్ ప్రొటెక్షన్ కావాలని వాళ్ళకి లెటర్ ఇచ్చారు. ఏ రీజన్ ప్రకారం ఇచ్చారు? మీ దగ్గర ఏం ఆధారం ఉంది?
ఎమ్మెల్యే గారు ఈ స్థలం ఆక్రమించుంటారు, దాన్ని వెకేట్ చేయించండి అని చెప్పి.
మేడం, ఎమ్మెల్యే గారు చెప్తే
ఉండు ఎమ్మెల్యే గారు నన్ను చంపేయమంటారు, చంపేస్తారా?
మరి ఎందుకు చంపేస్తాము?
మరి చంపేయలేకపోతే ఇక్కడికి ఎందుకు వచ్చి దాన్ని స్వాధీనం చేస్తా?
అవును, మాట్లాడు.
అది కావాలి నాకు. ఎమ్మెల్యే గారు చెప్పారు మీకు, అంకయ్య అనేవాడిని చంపేయమన్నారు అని అంటే చంపేస్తారా?
ఆ పంచాయతీ ఫైల్ చదువు చదువు
ఉండు ఉండు ఉండు, ఆవేశపడబాకు.
మీటింగ్ జరుగుతుంది.
ఇప్పుడు దాని మీద ఒక తీర్మానం ఇచ్చింది, బందీల దొడ్డుకని 24 సెంట్లు ఇచ్చింది. 24 సెంట్లు లేదు అక్కడ. దాంట్లో వచ్చి బస్సు షెల్టర్ వెనకాల పోల ఇంటి ముందని ఇచ్చింది. దాంట్లో నాకు ఎంపీడీఓ మండల తీర్మానంలో నాకు సోప్ పిట్ ఇచ్చింది. సోప్ పిట్ నా భార్య పేరు మీద ఉంది. సోప్ పిట్ సపోర్ట్ చేసుకుని నేను హైకోర్టులో కేసు వేసాను.
చూపించా, ఎవిడెన్స్ చూపించాను అవి కూడా.
సరే మేడం, తీయండి.
ఇది నువ్వు నీకు ఇవ్వకూడదులే, ఇది చదువుతాడు చదువుతాడు ఉండు.
ఇవి కూడా తప్ప నేను కూడా అర్జీ పెట్టిన ఎమ్మెల్యే గారికి. నేను ఇంటింటికి కార్యక్రమంలో అర్జీ పెట్టినాయా, నేను ఈ విధంగా 5 సెంట్లు ఆక్రమించుకున్నాను, మా నాయనకి ఇద్దరు భార్యలు, ఇదో ఒక ఇల్లు మా అన్న పేరు మీద ఉంది, ఇది ఉమ్మడి ఆస్తి కాబట్టి నాకు 5 సెంట్లు పొలం నేను నా ఆధీనంలో ఉంది 40 సంవత్సరాలుగా, దీనికి నాకు న్యాయం చేయండి.
చదువు.
పలానా దేవాల సుబ్బరాయలు వీళ్ళందరూ వచ్చేసి నన్ను ఇబ్బంది పెడుతున్నారు, వీళ్ళు ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ సంక్రాంతి పనులు చేసుకుంటారు, నేను రీజన్గా నేను ఏదో చెప్పుకొని చేసుకుంటున్నానని చెప్పి చెప్పా.
ఇదే విధంగా పెట్టున్నావులే, అదే ఇదే విధంగా పెట్టున్నావులే, అబద్ధం ఉంది, ఇదే విధంగా పెట్టున్నావు.
మీరు ఇప్పుడు ఎమ్మెల్యే గారు అంకయ్య అనేవాడిని చంపేయమని చెప్తే చంపేస్తారా?
ఎందుకు చంపుతావా?
మరి లేనప్పుడు ఆ పొలం ఎట్లా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు? నన్ను ఎందుకు అవమానపరిచినారు?
లేనప్పుడా?
మరి నాకు ఇయ్యాలి కదా, నోటీస్ ఇవ్వాలి కదా.
లేనప్పుడా?
ఇప్పుడు స్థలం మీరు హ్యాండ్ ఓవర్ చేసుకునేటప్పుడు పోలీసు వాళ్ళకి నోటీస్.
మేడం, మీరు హ్యాండ్ ఓవర్ చేసుకున్న దానికి తప్పులేదు మేడం, మాకు నోటీస్ ఇవ్వమని అడిగాం.
ఒకసారి వచ్చిపోయినామమ్మా, మా అమ్మాయి ఒకసారి వచ్చిపోయినా, నా దగ్గర లేదు నాయన.
నా ఫోన్ నెంబర్ లేదు మేడం, నాకు ఎవరు నన్ను అడగాల?
ఈ అమ్మాయి దగ్గర తహసీల్దారు, నేను వాళ్ళందరూ వచ్చాము, ఎస్ఐ గారు అవన్నీ వచ్చినాము. వచ్చినందుకు ఏం చెప్పిందంటే, ఈ అమ్మాయి నా హ్యాండ్ ఓవర్లో ఉంది, నేను మాట్లాడతాను అని చెప్పాను. సరే అని చెప్పేసి అప్పుడు వెళ్ళిపోయాము.
మళ్ళీ పర్సనల్గా వచ్చాను మేడం, నా
సరే ఉండు మేడం.
మళ్ళీ ఇచ్చారు, కాగితం
రిక్వెస్ట్ కూడా తీసుకున్నారు మీరు.
కాదు మేడం, కోర్టులో కేసు ఉందని కాగితాలు ఇచ్చింది, మీ కోర్టు మీద గౌరవం లే?
ఇచ్చారు. ఎందుకు లేదా?
గౌరవం ఉంటే ఎట్లా చేస్తారు ఆ పని?
కోర్టులో కేసు 3 ఇయర్స్ నుంచి పెండింగ్ ఉంటుంది. దాని మీద ఎవరు అప్పీల్గా పోలేదు కదా.
పెండింగ్ ఉంటుంది మేడం. నేను పంచాయతీ జీపీ అడ్వకేట్కి కేసు వేసుండా.
అప్పీల్
జీపీ
అబ్బా
ఉండు ఉండు, మేడం చెప్పేది నువ్వు, మేడం చెప్పేది నువ్వు.
అడ్వకేట్ మీ తరఫున తిరుగుతున్నాడు. ఉండు చెప్తా. జీపీ అడ్వకేట్ తిరుగుతున్నప్పుడు నాకేం సంబంధం? నేను ఒక ఆక్రమణదారుడు. మీరు లీగల్గా దాని మీద ఆర్డర్ తెచ్చుకొని నా మీద చర్యలు తీసుకొని హ్యాండ్ వర్క్ చేసుకోవాలా? మీరు దౌర్జన్యంగా చేసుకుంటారంటే అప్పుడు దాని అర్థం ఏమని?
పైగా నోటీస్ ఇవ్వాలి నాకు మేడం. మేడం, అతని పేరు మీద నోటీస్ ఇవ్వాలి మేడం, తలారికి చెప్పి నోటీస్ ఇవ్వాలి మేడం, మా హ్యాండ్ ఓవర్లో ఉంది కదా
ఇప్పుడు నేను పంచాయతీలో లీగల్ లాకే నేను వేస్తున్నాను కదా, జీపీ లా వేస్తున్నాను కదా, చీఫ్ సెక్రటరీకి వేస్తున్నాను కదా, కలెక్టర్కి వేస్తున్నాను కదా, ఆర్డీఓకి వేస్తున్నాను, డిఆర్ఓకి వేస్తున్నాను కదా, ఈ కాలనీలో నలుగురు మీకు అర్జీ పెట్టిన వాళ్ళకి నోటీసులు పంపించున్నాను కదా.
మేడం. మీకు చెప్పేంతటి దాన్ని కాదు, మీకు ప్రాసెస్ అంతా ప్రొసీజర్ అంతా తెలుసు.
నోటీసులు తీసుకొని కోర్టు తిరిగి దానికి మగవాళ్ళు కానప్పుడు పోయి నా మీద అర్జీలు ఇచ్చేసి మీకు వాంటెడ్గా మీరు స్వాధీనపరుచుకునే హక్కు ఎవరు ఇచ్చినారు మీకు? వాళ్ళకి ఈ ల్యాండ్ మీద మీ హక్కు ఏంది ఎంపీడీఓగా నాకు చెప్పండి. ఎంపీడీఓగా మీ అర్హత ఏంది దాని మీద? మీకేం రైట్స్ ఉన్నాయి? అది కావాలి నాకు.
నాకు ఇప్పుడు ఈ స్థలం నీదంటావు, ఏదైనా
నాది తీసుకొని రా ఆధారాలు తీసుకొని రా.
తీసుకు చూపించా నేను.
తీ చెప్తా.
మేడం.
నువ్వు చూపించింది ఏంది? కోర్టు.
మేడం, నేను చూపించింది కలెక్టర్ అప్రూవల్ ఇచ్చింది. నాది నా ఇంకుడు గుంతకి కలెక్టర్ గారు అప్రూవల్ ఇచ్చింది ఇంకుడు గుంతకి.
చూసినాలే, నువ్వు ఆడ మళ్ళీ దేబడలే, నేను ఇంకుడు గుంత చూసా, ఇంటుండవు
అవి పైగా 32 సంవత్సరాల నుంచి ఆధీనంలో ఉండేది.
సరే మేడం, ఇదంతా ఆక్రమణ భూములే,
చెప్పిందయ్యా, చెప్పింది ఆమె.
ఆక్రమణ భూములే. అందరికి అట్టుంది, నాకు అట్టే వచ్చింది.
3 సంవత్సరాల నుంచి అర్జీ పెడుతున్నా.
చెప్తున్నా నేను.
ఈ రోజు కాదు, 7 సంవత్సరాలు దాటిన తర్వాత ఎవరిదైనా హ్యాండ్ ఓవర్లో ల్యాండ్ ఉంటే వాడిదే. ఆ హక్కు మీద నేను కోర్టులో కేసు వేసా. కోర్టులో నాదైతే నేను గెలుచుకుంటాను, మీదైతే మీరు గెలుచుకోండి. పంచాయతీ అయితే నా మీద అంత దౌర్జన్యంగా ఎమ్మెల్యే చెప్పినాడు నేను చంపేస్తామంటే నేను వస్తాను రేపు ఎమ్మెల్యేని రమ్మను, ఎంఆర్ ఆఫీస్కి చంపేస్తాను రేపు ఎమ్మెల్యేని పంపను నన్ను.
దౌర్జన్యమా? ప్రాపర్టీ ఎంత లాస్ మేడం, ప్రాపర్టీ ఎంత. నేను నలుగురు ఆడపిల్లకాయలు గలదాన్ని, మీకు చెప్పి కూడా ఉన్నాను మేడం, రిక్వెస్ట్ కూడా చేస్తున్నా నేను మీ దగ్గర కూడా వచ్చి పర్సనల్ కూడా ఇచ్చున్నా, పర్సనల్గా వచ్చి ఇచ్చున్నా మీకు.
మీరు చెప్పినారు కదా ఎమ్మెల్యే చేయమన్నాడు మేము వచ్చినామని. ఎమ్మెల్యేనే రమ్మను, నేను మగవాళ్ళలాగా ఆడికి వస్తాను ఎంపీడీ ఆఫీస్ ముందుకే.
ఎందుకంటే ఏ లెక్కలు అంటే ఎంపీడీఓ గారు నువ్వు ఆపు ఆపు ఆపు, నువ్వు ఆపు.
ఆ మగవాడు ఎవరో వచ్చి నా మీద ఏం చేస్తాడు చేయమను, ప్రభుత్వం ఉంది
ఆ రోజు ఎంపీడీఓ గారు మంచోరు.
మేడం. నేను కూడా అర్జీ ఇచ్చాను ఎమ్మెల్యే గారికి. నేను వాంటెడ్గా వచ్చేసాను రంగంలోకి. ఏమో నేను ఆక్రమణదారుణ్ణి, నేనేమో నా పట్టా పొలాలు నా చిట్టా పొలాలు అని చెప్పాలా?
నేను ముందు ఆ రోజే చెప్పాను, నేనే ఆక్రమించుకున్నాను, అందరికీ చెప్తున్నా
ఆక్రమణదారుణ్ణి ఏ రీజన్ ప్రకారం మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు ల్యాండ్, అది చెప్పండి నాకు.
మేడం. మీరు మంచోళ్ళు, పర్సనల్గా అర్జీ ఇపో మేడం మంచోళ్ళు అని చెప్తే మీ దాకా వచ్చింది.
మంచి లేదు చెడ్డ లేదు, కీడు చేసిన తర్వాత సర్వం సమానం.
లేకుంటే మీ మీద కేసు కేసిందా నేను మీ దగ్గరికి ఎందుకు వస్తాను?
ఇప్పుడు దాకా నన్ను చూడలా నేను.